ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్. అత్యంత రమణీయమైన అద్భుత సుందర కావ్యమైనటువంటి సుందరకాండ నిత్య పారాయణలో భాగంగా మనం ఈరోజు 20వ రోజుకు చేరుకున్నాము. ఈరోజు 20వ సర్గము ప్రారంభించుకోబోతున్నాము. ఇందులో రావణుడు సీతను ప్రలోభ పెట్టజూచుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు జాగ్రత్తగా చూడండి. జై శ్రీరామ్. పతివ్రతయు తపోనిష్టలోనున్నదియు దుఃఖితయు దీనురాలును అయినటువంటి ఆ సీతాదేవిని రావణుడు హస్తముఖాది సంజ్ఞలతో మధుర వచనముల ద్వారా తన మనోభావములను ప్రకటించను. ఓ సుందరి సీత, నన్ను చూచి నీ వక్షస్థలమును హస్తములతో కప్పుకొనుచున్నావు. నాకు భయపడి నీవు ముఖమును చాటు చేసి కొనగోరుచున్నావా ఏమి? సర్వాంగ సుందరి, సద్గుణ సంపన్న, సకల లోకములను ఆహ్లాదపరచు ఓ విశాలాక్షి, నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఓ ప్రియురాలా, నన్ను ఆదరింపుము. ఓ సీత, మనుష్యులు గాని కామరూపులైన రాక్షసులు గాని ఇక్కడ లేరు. నేను ఒక్కడనే ఉన్నాను. నా వలన నీకు ఏమాత్రము భయం అక్కరలేదు. ఓ భయస్వభావురాల, బలాత్కారముగా పరస్త్రీలను అపహరించుటయు పొందుటయు రాక్షసులకు అన్ని విధములుగా స్వధర్మము. ఇందు సందేహమునకు తావే లేదు. ఓ మైథిలి, అది అట్టుండనిమ్ము. సహజముగానే నేను కామాతురుడను. మన్మధుడు నాలో కామవికారములను ఎంత రొచ్చగొట్టినను కూడా కొట్టనిమ్ము. కానీ నాపై ప్రేమ లేని నిన్ను తాకనే తాకను. కనుక ఓ దేవి, నీవు భయపడవలసిన పని లేదు. నన్ను నమ్ముము, మనస్ఫూర్తిగానే ప్రేమింపుము. ఇట్లు శోకింపకూడదు. ఒంటి జడ కలిగియుండుట, నేలపై పరుండుట, ఎల్లప్పుడూ కూడా ఆలోచించుచుండుట, మలిన వస్త్రములను దాల్చుట, నిష్కారణముగా ఉపవాసములు చేయుట, ఇవి అన్నీయును కూడా నీకు ఏమాత్రము తగినవి కావు. ఓ మైథిలి, నీవు నన్ను చేరి చిత్ర విచిత్రములైన మాలలు, చందనములు, అగరులు, అనేక విధములైన మేలిమి వస్త్రములు, దివ్యాభరణములు, శ్రేష్టములైన పానీయములు, తల్పములు, ఆసనములు, నృత్య గీత వాద్యములు మొదలగు వాటన్నింటినీ పొందుము. ఓ సుందరి, నీవు స్త్రీలలో రత్నము వంటి దానవు. ఇట్లుండుట నీకు తగదు. తనువుపై సొమ్ములను ధరింపుము. నన్ను పొందియు నీవు సకల భోగ భాగ్యములకు అనర్హురాలవు ఎట్లగుదువు?
మనోహరములైన నీ యవ్వనమును వ్యర్థముగా గడిచిపోవుచున్నది. ఆ తారుణ్యము తరిగిపోయినచో శీఘ్రముగా ప్రవహించు నదీ జలము వలె తిరిగి రాదు. ఓ దర్శనీయ సుందరి, రూపశిల్పి అయిన బ్రహ్మ నిన్ను సృజించిన పిమ్మట తన సృష్టి రచనా కార్యమును చాలించెను అనుకొందును. ఏలననగా ఈ లోకములో నీకు సాటి గల సౌందర్యరాశి మరి ఒకటి లేనే లేదు గదా. నీవు సౌందర్యమునకు పరాకాష్ఠవు. ఓ వైదేహి, చక్కని రూపము నిండు యవ్వనము గల నిన్ను పొందినవాడు సాక్షాత్తు సృష్టికర్త అయిన పితామహుడు అయినా సరే నిన్ను విడువడు. ఓ చంద్రబింబానన, నీ అవయవ సౌందర్య సౌభాగ్యములను తనివిదీరా చూచినప్పుడు ప్రతి అవయవ లాలిత్య దర్శనమునందు నా దృష్టి అచటనే ఆగిపోవుచున్నది. ఓ మైథిలి, నీవు నా దానవగుము. నేను నిన్ను శత్రువులను శంకను వీడువు. నేను ఆయా దిశల నుండి పెక్కు మంది యువతీమణులను తీసుకుని వచ్చితిని. వారందరిలో కూడా నీవే నాకు పట్టపురాణి అగుదువు. నీకు మేలు కలుగును. ఓ భయస్వభావురాల, నేను సకల లోకములను జయించి అతడి సంపదలను అన్నింటినీ తీసుకుని వచ్చి తిని. అవి అన్నీయును కూడా నీవే. నీ రాజ్యమంతయు నీదే. ఇంత ఏలా నేను నీ వాడనే. ఓ విలాసిని, ప్రసిద్ధములైన మహానగరములతో నిండిన ఈ సమస్త భూమండలమును జయించి నీ కొరకై దానిని నీ తండ్రి అయిన జనకునకు ఇచ్చివేసెదను. ఈ లోకములో ఎంత గాలించి చూచినా కూడా నన్నెదిరింపగల యోధుడు ఎవ్వడు కూడా లేడు. రణరంగమున సాటిలేని నా మహాపరాక్రమమును గూర్చి నీవు తెలుసుకొనుము. యుద్ధభూమిలో పెక్కు పర్యాయములు నేను సురాసురులను మట్టిగరిపించితిని. వారి ధ్వజములను భగ్నమనర్చితిని. వారెవ్వరు కూడా శత్రువులుగా నా ఎదుట నిలువజారరు. ఇప్పుడు నీకు నచ్చిన విధముగా అలంకరింపుకొనుము. కాంతులను విరజిమ్ముచున్న సొమ్ములను ధరింపుము. ఓ వరానన, అలంకరింపబడిన నీ రూపమును కనులారా గాంచెదను. నా మీది దయతో అలంకారములను దాల్చి నాకనుకూలవతివి కమ్ము. నీకు ఇష్టమైన రీతిగా భోగములను అనుభవింపుము. పానీయములను సేవింపుము. నాతో రమింపుము. నీ ఇష్ట ప్రకారము భూమిని సంపదలను పంచిపెట్టుము. నా యందు విశ్వాసముంచి ప్రీతిని గూర్చుము. నిస్సంకోచముగా నన్ను నీ సేవకునిగా భావించి ఆజ్ఞాపింపుము. నన్ను అనుగ్రహించి నాతో కూడి నీవు ఆనందించినచో నీతో పాటు నీ బంధువులను భోగములను అనుభవించెదరు. ఓ మంగళప్రద, ఒక్కసారి ఇటు మజిలి నా ఐశ్వర్యమును తేజస్సును కీర్తిని బాగుగా పరికింపుము. ఓ సుందరి, నారచీరలను ధరించియున్న రాముని వలన నీకు ఒరుగునది ఏమి? రాముడు జయమును సంపదలను కోల్పోయినవాడు, పైగా అడవుల పాలైనవాడు, మునివ్రతమును పాటించుచు నేలపై శయనించుచున్నవాడు. ఇంతకును కూడా అతడు జీవించి ఉన్నాడో లేదో. కనుక ఓ వైదేహి, వర్ష సూచకముగా కొక్కెరల గుంపులు సంచరింపగా నల్లని మేఘములు దట్టముగా ఆకాశమున ఆవరించుచు అందువలన రాత్రివేళ వెన్నెలలు కనిపింపవు. అట్లే నా చెంత చేరి వెన్నెల వలెనున్న నిన్ను రాముడు పొందలేడు సరికదా, చూడను కూడా చూడలేడు.
బలశాలి అయిన హిరణ్యకశిపుడు ఇంద్ర హస్తగతమైన తన భార్యను తిరిగి పొందగలిగెను. కానీ నా చేత చిక్కిన నిన్ను రాఘవుడు మరలా పొందజాలడు. అందమైన చిరునవ్వు, చక్కని పలువరస, విశాల నేత్రములు గల ఓ విలాసిని, భయస్వభావురాల, గరుత్మంతుడు సర్పమును హరించునట్లుగా నీవు నా మనస్సును హరించుచున్నావు. నీవు సుందరాంగివైనను నలిగిపోయిన పట్టు వస్త్రము ధరించియుంటివి, అలంకరించుకొనలేదు. అయినను కూడా నిన్ను చూచిన పిమ్మట నా సతులపై నాకు మనస్సే పోవుటలేదు. నా అంతఃపురమున సర్వ సద్గుణ సంపన్నులైన కాంతలు ఎందరో గలరు. జానకి, నన్ను చేపట్టినచో వారందరిపై ఆధిపత్యము నీదే యగును. ఓ నల్లని కురులు గల సీత, ముల్లోకముల యందును సర్వశ్రేష్ఠులైన ఆ తరుణిమణులు లక్ష్మీదేవిని అప్సరసులు సేవించున్నట్లుగా నీకు ఊడిగములు సలుపుదురు. ఓ శుభాంగి, కుబేరుడిని జయించి నేను తీసుకువచ్చిన రత్నములు, ధనరాశులను, ముల్లోక సంపదలు అనుభవించుచు నాతో కూడి హాయిగా ఉండుము. ఓ దేవి, తపస్సు, బలపరాక్రమములు, సంపదలు, తేజస్సు, కీర్తి ప్రతిష్టలు మున్నగు వాటిలో ఏ విషయమునైనను రాముడు నాతో సమానుడు కాడు, కాజాలడు. కాబట్టి ఓ లలన, ధనరాశులను రాజ్యమును నీకు అప్పగించెదను. యథేచ్ఛగా త్రాగుము, విహరింపుము, క్రీడింపుము, భోగములను అనుభవింపుము, నాపై ప్రేమ చూపుము. అంతేకాదు, నీ వలె నీ వారు కూడా హాయిగా ఆనందించవచ్చును. కనుక ఓ భయస్వభావురాల, మేలిమి బంగారు ఆభరణములను ధరింపుము. సముద్ర తీరమునందు బాగుగా పుష్పించి తుమ్మెదలు వాలియున్న వృక్ష పంక్తులు గల వనములలో నాతో చేరి విహరింపుము అని రావణుడు సీతమ్మతో పలికెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 20వ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.